పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
క్యాడర్ ఓకే, మరి ఓటర్ మాట ఏంటి? వరుస అరెస్టులతో క్యాడర్ వెరీ హ్యాపీ. వైసిపి నేతలను టార్గెట్ చేస్తే అయిపోతుందా? అరెస్టులతో టీడీపీ క్యాడర్ హ్యాపీ, మరి మామూలు ఓటర్ల మాట ఏమిటి సార్? ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ ఈ పరిస్థితులు లేవు. కక్షపూరిత రాజకీయాలు మొదలయ్యాయి. అంతకుముందు ఇటువంటి కేసులు, అరెస్టులు లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కానీ కక్షపూరిత చర్యలకు ఎవరూ దిగలేదు. 2014లో కొంత ప్రారంభమైన ఈ కక్షలు 2024 నాటికి పీక్స్కు చేరుకున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ పార్టీ ఆవిర్భవించి జగన్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, టీడీపీలో లోకేష్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇటువంటి రాజకీయాలు చోటు చేసుకున్నాయని చెప్పక తప్పదు. చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి సుదీర్ఘకాలం రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చేసినప్పటికీ ఇటువంటి కేసులు, అరెస్టులు గతంలో ఎన్నడూ చూడలేదు. వైఎస్ జగన్, లోకేష్ ఇద్దరు తమ పార్టీ కార్యకర్తల కళ్ళల్లో సంతోషం చూడడం కోసం ఈ రకమైన వ్యవహార శైలిని అలవర్చుకున్నారనేది చెప్పాలి. ఇద్దరు చట్ట ప్రకారమే అరెస్టులు చేస్తున్నారని చెప్తున్నా కార్యకర్తలు హ్యాపీగా ఉండవచ్చేమో కానీ సామాన్య ప్రజలు మాత్రం ఆ కక్ష రాజకీయాలు చూసి విసిగిపోతున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది టీడీపీ నేతలను అరెస్ట్ చేశారు. చివరికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. 53 రోజుల పాటు జైల్లో ఉండాల్సింది వచ్చింది. అదే 2024లో ఆయనకు సానుభూతి పెరిగింది. గతంలో టీడీపీకి రాని సీట్లు వచ్చాయి. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ 11 సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. పైగా ఓపెన్గా రెడ్ బుక్ అంటూ లోకేష్ చెప్తూ అరెస్టులను చేయిస్తుండడంతో టీడీపీ క్యాడర్ ఖుషీ కావచ్చు. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు జరిగిన అరెస్టుకు ప్రతీకారంగా ఈ అరెస్టులు అని వారు సంబరపడవచ్చు. కానీ రానున్న ఎన్నికల్లో మాత్రం సామాన్య ప్రజలు దీన్ని హర్షించరన్న విశ్లేషణలు వినబడుతున్నాయి. ఇప్పటికే పోలీసు అధికారుల నుంచి వైసీపీ నేతల వరకు అరెస్ట్ అయ్యారు. మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలా ఒక్కరేంటి వరుసగా గుంటూరు, విజయవాడ జైలుకు వెళ్ళొస్తున్నారు. అయితే అందరూ అరెస్టులను మానసికంగా సిద్ధమయ్యారు. ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో అరెస్ట్ చేస్తున్నారు. ఈ పద్ధతి ఇప్పుడు టీడీపీ ప్రవేశపెట్టిన వైసీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అదే మార్గాన్ని ఎంచుకుంటుంది. ఇప్పటికే జగన్ పలుమార్లు 2.0లో తడాకా చూపుతామని వార్నింగ్ ఇస్తున్నారు. జగన్ అరెస్ట్ చేసినా అది ఏ కేసులోనైనా సానుభూతి పుష్కల లభించే అవకాశాలను కొట్టి పారేయలేమని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు. ఇక ఎవరు ఏపీలో అధికారంలోకి వచ్చినా లోకేష్, జగన్ జమానాలో అలా కక్షపూరిత రాజకీయాలు కొనసాగక తప్పవన్న కామెంట్స్ అయితే బలంగా వినిపిస్తున్నాయి. మరి ఎంతవరకు ఇవి దారి తీస్తాయనేది వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.